Hi friends, welcome to my channel Mister S L N Rao. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి World food day coins. ఈ కాయిన్స్ చూడండి ఫ్రెండ్స్, అంటే ఇందులో రైతు జీవన విధానం మొత్తం చూపించడం జరిగింది. అంటే రైతు కుటుంబము, అదేవిధంగా వరి కంకులు, అదేవిధంగా ఎడ్ల బండి చక్రము, అదేవిధంగా వరి నూరుస్తున్న చక్రం అంటే వడ్లను తీస్తున్న విధానము, అదేవిధంగా వాటర్ తోడుతున్న విధానం, ఇలాగా చాలా రైతు యొక్క జీవన విధానానికి సంబంధించి ఇందులో చూపించడం జరిగింది. రైతు కుటుంబం దగ్గర నుంచి అంటే రైతు యొక్క జీవిత చరిత్ర అంతా ఈ కాయిన్లో చూపించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. ఈ కాయిన్ ఎవరైనా చూసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇటువంటి అంటే కాయిన్స్ అరుదుగా వస్తాయి. ఇటువంటి కాయిన్స్ చూడలేని వాళ్ళు చూస్తారు ఫ్రెండ్స్. అందువల్ల మీరు లైక్ ఇచ్చారనుకోండి, చూడలేని వాళ్ళకి వెళ్తాయి ఈ వీడియోస్. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే నేషనల్ చిహ్నం ఉంటుంది, వన్ రూపీ అని రాసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరగా చేసి చూపిస్తాను మీకు, చూడండి క్లియర్గా. ఇది హైదరాబాద్లో తయారైన మింట్ ఫ్రెండ్స్, ఎందుకంటే స్టార్ గుర్తుంది పంతొమ్మిది వందల తొంభై కింద. Okay friends, please like, share, subscribe friends. Thank you.